పూట ఒక్కొక్క రోజు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు అయ్యిద్ది. ఇంట్లోకి వచ్చి ఆలస్యం అయితే ఇంటికి వెళ్ళిపోతే, ఇంటికి వెళ్ళే టైం లేదంటే పైకి వంట వండింది, పైకి వెళ్ళి భోంచే.
ఉన్నాడు. వాళ్ళ కుటుంబ సభ్యులకు నా తీవ్రమైన ప్రగాఢ సానుభూతి. ముఖ్యంగా వెంకటరెడ్డి అందరినీ దిగ్భ్రాంతిని గురి చేసి సంఘటన ఇలా జరిగింది, శ్రీధర్ గారు యాక్సిడెంట్లో ఆన్ the spot expire అయ్యారు అని తెలిసిన వెంటనే నాకు కలిగిన అనుభూతి, నేను కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాను. నాకు గురు వెంకటరెడ్డి ఫోన్ చేశాడు. ఫోన్ చేశారు, ఇలా జరిగింది. నాకు దాదాపుగా ఇన్సిడెంట్ జరిగిన ఒకటి రెండు నిమిషాలు, అంటే ఒక ఐదారు నిమిషాల్లోనే ఇమ్మీడియట్గానే నాకు తెలిసింది. వెంగళరెడ్డి ఫోన్ చేసి, వెంగళరెడ్డికి ఎవరో చెప్పారు. వెంగళరెడ్డి వెంటనే నాకు ఫోన్ చేసి వెళదామని చెప్పేసి ఫోన్ చేశాడు. విన్న వెంటనే అసలు నోట్లోంచి అసలు పెద్దగా అరుపు అనేది వచ్చేసింది. కారులో ఒంటరిగా ఉన్నాను. అసలు డ్రైవ్ చేయడానికి కాళ్ళు ఉనికాయి. కారు తీసి పక్కన పెట్టేసి రెండు నిమిషాలు అసలు ఏం అర్థం కాలేదు. ఫస్ట్ మొదటగా గుర్తొచ్చింది, అరే అంత హాస్పిటల్ కట్టాడు, గృహప్రవేశం కూడా అవ్వలేదు, చిన్న పిల్లలు, యంగ్ ఫీ యంగ్ సర్జను అని చెప్పేసి అసలు చాలా తీవ్రమైనటువంటి బాధ కలిగింది. ఇక మనకి విన్న వాళ్ళకే ఇలా ఉంది అంటే కుటుంబ సభ్యులు ఎంత తీవ్రమైనటువంటి బాధలో మునిగి తేలుతున్నారో మనకి అర్థమవుతుంది. నిజంగా వారి కుటుంబానికి దేవుడు ధైర్యాన్ని, కాలం టైం గడిచే కొద్దీ అన్ని సమస్యలకి పరిష్కారం, ధైర్యాన్ని ఇస్తుంది. అది అందరికీ తెలిసిన విషయం. మీ.
And uh, afterwards, I went to Hyderabad to pursue my D M cardiology course. And afterwards went to Guntur, came back to Narasaraopet and practiced. Then I started meeting people, uh, our medical fraternity at Piduguralla. He uh, introduced himself as uh, my student. Uh, good fellow, compassionate fellow, used to have a lot of consideration to the patients also. Uh, Despite uh, his uh, clinical abilities, he always used to exhibit a lot of interest in learning the things also. So it's a loss to me personally, great loss to me personally. Uh, Probably నాకన్నా మీకు ఎక్కువ తెలిసి ఉండొచ్చు పిడుగురాళ్ళ లోకలైట్స్ కాబట్టి. అట్లానే చల్లగూడ శ్రీరామూర్తి గారు, చల్లగూడ శ్రీరామూర్తి గారు నేను గురజాలలో టెన్త్ చదువుకున్నాను, నైన్త్ టెన్త్ చదివాను. ఆ టైంలో డాక్టర్ మధుకర్ రెడ్డి గారు, డాక్టర్ చల్లగూడ శ్రీరామూర్తి గారు, వీళ్ళిద్దరే పెద్ద హాస్పిటల్స్, వేరే హాస్పిటల్ అనేది ఉండేది కాదు. సో అట్లా చల్లగూడ శ్రీరామూర్తి గారి హాస్పిటల్ అనేది అట్లా పరిచయం అయింది.
హృదయపూర్వక నమస్కారం. పెద్దలందరికీ నమస్కారం. కేవి సుబ్బారావు గారు చెప్పినట్లు చాలా బాధాకరమైనటువంటి రోజు. అయితే ఇది మన బాధ్యత, మనం అందరినీ స్మరించుకోవడం మన బాధ్యత. అలాగే నేను నర్రా వెంకటేశ్వర గారి గురించి చెప్పాలంటే, నర్రా వెంకటేశ్వర గారు నాకంటే ముందే మెడికల్ కాలేజీలో ఉన్నారు. నేను డెబ్బై ఒకటిలో ఎంబీబీఎస్లో చేరినప్పుడు ఆయన ఆల్రెడీ అక్కడ స్టూడెంట్, సెకండ్ ఇయర్ చదువుతున్నారు. ఒకరోజు మా ఫ్రెషర్స్ డే జరుగుతూ ఉంటే అక్కడ కూల్ డ్రింక్స్ ఇస్తున్నారు. అరే నువ్వు లైన్లో రాలేవురని నెట్టి పడేస్తే పది అడుగుల దూరంలో పడ్డా పోయి. అప్పటి నుంచి నర్రా అంటే టెన్షన్ మా అందరికీ. అదే ఆ కరేజ్ అనేది చివరి దాకా కూడా కొనసాగించాడు ఆయన. ఆయన ఒక మహాశక్తి. అట్లాగే గుంటూరులో కూడా ఆయన ఒక గ్రూపుని మెయింటైన్ చేసేవాళ్ళు. నగరంపల్లి వెంకట్రావు గారని, తర్వాత ఏటుకూరు రమేష్ అని పెద్ద స్టాల్వర్డ్స్ వాళ్ళు. ఈ తరచుగా కమ్మ హాస్టల్ మీద దాడులు జరుగుతూ ఉంటే ఈయన అక్కడ నిలబడి ఎవడొస్తాడు రాండ్రా అనేవాడు. అప్పుడు మద్దిన గోపాలకృష్ణ గారు, బసవపున్నయ్య గారు ఇలాంటి వాళ్ళు, అరే నర్రా ఎక్కడ ఉన్నాడో పిలవండిరా అనేవాళ్ళు. ఇక నర్రా వచ్చాడంటే ఎవడు ఉండేవాడు కదా అక్కడ, అందరూ పరారు.
మిత్రులంతా వెళ్ళిపోయారనేటువంటి బాధ, ఇన్నాళ్ళకైనా వాళ్ళందరినీ ఒక ఆనందం ఇట్లా ఉంది. ఇప్పుడు నేను ఈ ఊరు వచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి ఆ ప్రాంతంలో వచ్చాను. వచ్చినప్పుడు డాక్టర్లు ఎక్కువ మంది లేరు. వాళ్ళలో మన డాక్టర్ కాసరనేని సదాశివరావు గారి తమ్ముడు సత్యనారాయణ గారు, మన చల్లా వెంకటేశ్వర రెడ్డి గారు, డాక్టర్ అంజిరెడ్డి గారు, డాక్టర్ వందనపు రామయ్య, పి సుబ్బారావు, మొత్తం ఐదుగురు ఉండేవాళ్ళు. తర్వాత వెంకటేశ్వర రెడ్డి గారు ఏమో ఫారిన్ వెళ్ళిపోయారు. తర్వాత ఫస్ట్ మన శ్రీధర్ గారి గురించి, శ్రీధర్ గారు వచ్చినప్పుడు ఫస్ట్ మా హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. డాక్టర్ గారు మీరు అద్దెకిస్తారని తెలిసింది, మీరు మరి నాకు ఇస్తారని అడిగితే నేను కాదండి, ఒక పార్ట్ నేను ఉంచుకుంటాను, మిగతాది మొత్తం మీరు తీసుకోండి అంటే ఆయన దానికి ఇష్టపడకుండా వేరే చోటకి వెళ్ళిపోయారు అనమాట. అట్లా ఆయనతోటి పరిచయం. తర్వాత మా ఇద్దరు స్నేహం బాగానే కొనసాగింది. చివరి రోజు ఆయన చనిపోయే రోజు ముందు రోజు అనుకుంటాను, మూడు ఆపరేషన్లు మా హాస్పిటల్లో చేశాడు హెర్నియాలు. అట్లా అరే రాత్రి మొన్న చూసామే చనిపోయారని చాలా బాధ వేసింది. తర్వాత మన శ్రీరామూర్తి గారు చాలా మంచి మిత్రులు. ఎక్కువ సాన్నిహిత్యం లేకపోయినా ఎప్పుడు మాట్లాడినా కలకల నవ్వుతూ డాక్టర్ గారు బాగున్నారని పలకరించేది అనమాట. ఇకపోతే అసలు మన వెంకటేశ్వర రెడ్డి గారు, నేను ఇందాక పుష్పగుచ్చాలు వేసేటప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు, నర్రా వెంకటేశ్వరరావు గారు, శేషగిరిరావు గారు నా చేతులు వణికనాయి. ఎందుకు వణికినాయి అంటే వాళ్ళిద్దరితో వాళ్ళ ముగ్గురితో నాకు చాలా సన్నిహితం అనమాట. ఎంత క్లోజ్ అంటే అంత క్లోజ్. ప్రతిరోజు మేము ముగ్గురు కలిసేవాళ్ళం. ఎందుకంటే మూడు మూడు హాస్పిటల్ ఏదో ఒక ఆపరేషన్ ఉండేది. అప్పుడు ఎనస్థిషియాలు ఉండేవాళ్ళు కాదు కాబట్టి మేమే వెళ్ళి ఒకళ్ళు ఎనస్థిషియా ఒకళ్ళు మాకు చాలా సాన్నిహిత్యం ఉండేది. ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు అసలు ఒక రకంగా పిడుగురాళ్ళ నేను కావడానికి వెంకటేశ్వర రెడ్డి గారు కొంత కారణం ఉంది. ఎందుకంటే ఆయన ఫారెన్ వెళ్ళిపోతున్నాడు, మీ హాస్పిటల్ బిల్డింగ్ ఖాళీ అవుతుంది, మీరు వచ్చి చూసుకుని కరాలపాటి వాళ్ళు మా మా ఊళ్ళో కొంతమంది వాళ్ళు వెళ్ళేది ఖాయమే, కానీ ఎప్పుడో చెప్పలేము, ఒక ఆరు నెలలు ఏడు నెలలు పట్టొచ్చండి. అప్పుడు నాకు వేరే ఇందాక మనం సంవత్సరంలో మర్చిపోయాం బాలకృష్ణ గారు గారు వాళ్ళ హాస్పిటల్ తీసుకోవాల్సి వచ్చిందనమాట.
As young and energetic doctors, um, not of my age, and I all, all young doctors I could see here. That is the, that, that I am blessed today. The one more thing is, uh, Doctor Sriramurthy గారు, తెలుగులో మాట. డాక్టర్ శ్రీరామూర్తి గారు మా సీనియర్ అండి, సూపర్ సీనియర్ మా కాలేజీలో. నేను కర్నూలు మెడికల్ కాలేజీ నుంచి nineteen seventy eight to seventy eight బ్యాచ్లో బయటకు వచ్చాను. మాకు ప్రాబ్లీ త్రీ ఇయర్స్ సీనియర్ అయి ఉండొచ్చు శ్రీరామూర్తి గారు. మాకందరికి భయం శ్రీరామూర్తి గారు అంటే ఆ రోజుల్లో చాలా సీరియస్గా ఉండేవారు, అట్లా ఉండేవారు అన్నమాట. రెండు ముక్కలు. తర్వాత తర్వాత ఇక్కడ నేను కూడా పల్నాడు రావడంతో so the interaction is going on. అలా వాళ్ళ మళ్ళీ వాళ్ళ అబ్బాయి శ్రీనివాసు, ఇలాగ అందరూ, శ్రీకాంత్, వీళ్ళందరూ కూడా మనకు తద్వారా తద్వారా క్లోజ్ అయ్యారు. So nice to.
మరి మనకు తట్టలేదో, మరి మనకు వాళ్ళని స్మరించుకోవాలి స్మరించుకోవాలని మనకి ఇదే తట్టలేదు అనుకుంటాను. ఎనీహో ఇప్పటికైనా ఆ గతించిన వాళ్ళని స్మరించుకోవటం, వాళ్ళని ఈ రీతిగా గౌరవించి సంస్కరణ సభ జరుపుకోవటం చాలా ముదావహం. డాక్టర్ శ్రీధర్ గారు చిన్న వయసులో ప్రమాదానికి లోనే మరణించడం చాలా బాధాకరం. శ్రీరామూర్తి గారు, తర్వాత డాక్టర్ వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర రెడ్డి గారు నాకు చాలా బాగా తెలుసు. చాలాసార్లు ఆయన కలవడం జరిగింది. ఇక నర్రా వెంకటేశ్వర గారు గుంటూరు మెడికల్ కాలేజీలో మాతో పాటు చదువుకున్నారు. మేము classmates. He is boss, he is gang leader ఆ రోజులో కూడా. శేషగిరిరావు గారు, అండ్ then Kasarla Venkatareddy గారు, శేషగిరిరావు గారు కూడా నాకు బాగా తెలుసు. కాసర్ల వెంకటరెడ్డి గారిని చూసే అవకాశం నాకు కలగలేదు. పోతే వీళ్ళందరినీ ఇలా సంస్కరించుకోవటం, ఈ సాంప్రదాయం స్మరించుకోవటం, ఈ సాంప్రదాయం చాలా మంచి సాంప్రదాయం.
Thank you sir.
Uh, good evening all again. In the name of God, today I am standing next to our beloved friend and colleague Doctor Krishnam Shetty Sridhar, who is no more with us. I never expected such years. In the very short, short span of his legacy of about just eight, seven years, not only he earned name, fame and respect, but also he acquired a position in the hearts of his patients, employees and colleagues with a remarkable bonding by rendering his surgical skills and health services to Piduguralla and Palnadu people. Thank you, sir. Thank you for that. But he has left abruptly his family and all of us at a very young age of forty-one years in an atrocious accident, leaving everyone in shock and grief. Coming to his uh, biodata, he is born and brought up in Piduguralla itself. Doctor Sridhar, born to K. Purnachandra Rao garu, who is an ex-serviceman who served our country as a military man, and to Vijay Nirmala garu on twenty-second of April nineteen eighty-three. He has done his schooling in Navina Public School, Piduguralla, intermediate in his uh, in T R S Junior College, Piduguralla. Uh, he was the town first in the B P C. Uh, done his M B B S in Katuri Medical College, two thousand four batch, won many medals and awards in many competitions and in dance. Uh, and he did his master's in Christian Fellowship Hospital, Oddanchatram, Chennai in two thousand twelve two thousand fifteen. Then he came back to Piduguralla, established a hospital in the name of his dear wife, Saujanya Hospitals, inaugurated by Honorable Minister. Doctors did their very best to the Piduguralla and Palnadu, winning
కానీ గతంలో మన పిడుగురాళ్ళలో లెజెండరీ చల్లగుండ్ల శ్రీరామూర్తి గారు, వాళ్ళ సన్ను చల్లగుండ్ల శ్రీనివాసరావు నాకు క్లాస్మేట్. తనకి రెండు వేల పది నుంచి కాదు తొంభై ఒకటి నుంచి చాలా సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయి. ఆయన చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ గురజాల పట్టణంలో చాలా మందికి శుక్లా ఆపరేషన్ చేయించి ఉచిత వైద్యం అందజేశారు. అటువంటి మహనీయుడిని స్మరించుకోవడం ఈ సందర్భంగా మనందరి బాధ్యతగా భావిస్తున్నాను. తర్వాత వెంకటేశ్వర రెడ్డి గారు పోయిన సంవత్సరం డిసెంబర్లో నిష్క్రమించారు. ఆయన ఒక క్రమశిక్షణ కలిగిన జీవితంతో కుటుంబాన్ని, ప్రాక్టీస్ని సమాన దూరంలో బేరీజు వేసుకుంటూ అందరికీ సమన్యాయం చేస్తూ మనకు అందరికీ అనుచరణీయుడిగా ఉన్నారు. అందరూ మిగతా మన లెజెండరీ పర్సనాలిటీస్ అందరూ కుటుంబాన్ని కొంత విస్మరించారని నాకు అనిపించింది. రెండు రోజులుగా నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి తన జీవితం మొత్తం ప్రాక్టీసు, ప్రజలు, ప్రజా సంక్షేమం వీటి మీద సొంత ఆరోగ్యాన్ని గురించి కూడా పట్టించుకోకుండా తన ఆరోగ్యాలు దెబ్బతిని మాత్రమే ఎక్కువ మంది నిష్క్రమించారని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా పిన్న వయసులో మన తోటి దాదాపుగా నా వయసు ఉన్న కుర్రాడు చంద్ర వెంకటరెడ్డి, కాసర్ల వెంకటరెడ్డి అనారోగ్యంతో యాభై సంవత్సరాలు చిన్న వయసులోనే చనిపోయారు. అతన్ని స్మరించుకోవటం మన బాధ్యత. అతని ఆత్మకు శాంతి కలగాలని, మురళీధర్ గారి ఆత్మకు శాంతి కలగాలని, చాలా శ్రీరామూర్తి గారికి శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. తర్వాత మన పిడుగురాళ్ళ పట్టణంలో ఒక కరేజియస్ డాక్టర్, నేను వచ్చిన కాడి నుంచి ఒకటే మాట, నర్రా గారు, నర్రా గారు, నర్రా గారు, ఇదే శబ్దం అందరి నోట, ఇదే శబ్దం. ఐఎంఏ మీటింగ్ అంటే ప్రతి ఇష్యూలో నర్రా గారు ఇలా, నర్రా గారు అలా, నర్రా గారు ఇలా, ఇదే మాటలు ప్రతి నోట వింటా ఉన్నాను. అసలు ఈయన ఎవరు, ఈయన చూడాలని నాకు చాలా కోరుకునేది, కానీ నేను చూడకుండానే ఆయన నిష్క్రమించారు. ఇంకా శేషగిరిరావు గారు, మా హాస్పిటల్ని ఓపెన్ చేసిన ఒకళ్ళలో శేషగిరిరావు గారు ప్రధాన ముఖ్యులు, రమణ గారు, శేషగిరిరావు గారు. అతని గురించి సోషల్ సర్వీస్, అసలు పిడుగురాళ్ళకి రోటరీ క్లబ్ని స్టార్ట్ చేయించి ఇక్కడ సోషల్ సర్వీస్ యాక్టివిటీలో పాల్పంచుకున్న మొట్టమొదటి వ్యక్తి అని విన్నాను. అంతేకాకుండా వాళ్ళ స్టాఫ్ కానీ హాస్పిటల్ కానీ మేడం గారు పని రాక్షసి అని విన్నాను నేను. ఆవిడంత కష్టపడి సంపాదించిన డబ్బుల్ని ఆయన జనాలకు దారాదత్తం చేస్తూ, పేషెంట్లు డబ్బులు లేవు, వెళ్ళటానికి ఛార్జీలకు డబ్బులు లేవంటే అన్నీ వెనక్కి డబ్బులు తిరిగిచ్చి మరీ సేవ చేసిన మహనీయుడైన ఆయన్ని స్మరించుకోవడం మన ప్రధాన కర్తవ్యం. ఆయన ఆత్మకు ఇంకా సత్యనారాయణ గారు పిడుగురాళ్ళకి మొట్టమొదటి గ్రాడ్యుయేట్ క్వాలిఫైడ్ డాక్టర్, పిడుగురాళ్ళకి గుంటూరు డాక్టర్ అని గుంటూరులో క్వాలిఫైడ్ డాక్టర్గా వైద్యం సాధి ప్రారంభించిన కాసపనేని సత్యనారాయణ గారికి కాంటాక్ట్ నంబర్స్ వాళ్ళ కుటుంబ సభ్యులు లభ్యం కాలేదు, వాళ్ళ ఫోటో లభ్యం కాలేదు కాబట్టి ఫోటో ఇక్కడ వాళ్ళ సంస్మరణ లిస్టులో పెట్టలేకపోయింది. కానీ వారిని స్మరించుకోవటం మనందరి బాధ్యత. కాంటాక్ట్లోకి రాలేకపోయారు వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆవిడని కూడా స్మరించుకోవటం మన బాధ్యత. లప్పి సుబ్బారావు గారు, అసలు వాళ్ళ గురించి అసలు వాళ్ళ అడ్రస్ కూడా తెలియలేదు, అందువల్ల వాళ్ళ చిత్రపటాలు ఇక్కడ ఏర్పాటు చేయలేకపోయాం. ఇంకొక లెజెండరీ సర్జన్ సీతారామయ్య గారు, డాక్టర్ బొప్పన సీతారామయ్య గారు ఫ్రమ్ దాచేపల్లి, అతను కూడా స్మరించుకోవడం మన బాధ్యతగా ఫీల్ అవుతున్నాం. వీళ్ళందరికీ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ.